Ashwini Devathalu అంటే ఎవరు? వీరిని thadasthu devathalu అని ఎందుకంటారు? అశ్విని దేవతలు పురాణ పురుషులు మరియు కవలలు. వీరి సోదరి పేరు ఉష. ఉష వీరిని ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో మేల్కొలుపుతుందట. ప్రతిరోజు బ్రహ్మముహూర్తం సమయంలో భూషణం అంటే తమ సోదరిని ముందు కూర్చోపెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకి ప్రయాణిస్తారని పురాణాల వర్ణన. వీరు ప్రయాణించే రథాన్ని హిరణ్యవర్తం అని పిలుస్తారు. అది హిరణ్యంతో నిర్మించబడింది. అందుకే దాని పేరు హిరణ్యవర్తం అని పిలుస్తారు. అశ్విని దేవతలు ఆది వైద్యులుగా పురాణాలు వర్ణించాయి. వీరి ఆయుధాల్లో అత్యంత ప్రభావితమైన మహా ఔషధాలు ఉంటాయని పురాణాల వర్ణన. వైద్యశాస్త్రానికి అధిపతులైన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత్యు సంజీవిని, విశల్యకరణి లాంటి ఔషధలతలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రథంలో ఒకవైపు ధనం, మరోవైపు తేనె, సోమరసం, మరొక వైపు ఆయుధాలు ఉంటాయి. రథం పైభాగంలో వెయ్యి పతాకాలు సుందరంగా రెపరెపలాడుతూ ఉంటాయి. ఈ అశ్విని దేవతలు thadasthu devathalu అని కూడా అంటారు. వీరు సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషాల ముందు వారి రథమైన హిరణ్యవర్తంపై వారి సోదరి ఉషను కూర్చోబెట్టుకుని ఆకాశంలో విహరిస్తూ ఎవరెవరు ఏమి కోరుకున్నా తథాస్తు అని అంటూ ఉంటారట. అందుకే మన పెద్దవాళ్ళు సంధ్యా సమయంలో అనకూడని మాటలంటే అలా అనకూడదు, పైన thadasthu devathalu ఉంటారని అంటుంటారు. నిజంగా thadasthu devathalu ఉన్నారా అంటే అవును, ఉన్నారు. తదా అంటే ఆ ప్రకారంగా, అస్తు అంటే కావాల్సిందే. ఎవరైతే సంధ్యా సమయంలో ఇంట్లో దీపం వెలిగించుకుని ఓం శ్రీ అశ్విన్యే నమః, ఓం శ్రీ అశ్విన్యే నమః, ఓం శ్రీ అశ్విన్యే నమః ఈ మంత్రాన్ని పఠిస్తూ మనసులో ఉన్న కోరికలు కోరుకుంటే వారి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో ఎటువంటి నెగటివ్ మాటలు మాట్లాడకుండా పై చెప్పిన మంత్రాన్ని పదకొండు సార్లు పఠిస్తూ ఉంటే మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు ఓం శ్రీ అశ్విన్యే నమః అనే మంత్రాన్ని సంధ్యా సమయంలో పఠిస్తే సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు.